Hi hello friends, welcome to G V farming. ప్రతిరోజు ఈ ఫామ్ ఆ ఫామ్ అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడ పొద్దుప్పటికి మన టైం సరిపోతుంది. ఈరోజు అయితే మన ఫామ్కి అయితే వచ్చాం చూడండి, సరదాగా తింటానే మనమైతే ఈరోజు మాయ బుర్ర పాడైపోతుంది ఈరోజు. మరి నా మా కోళ్ళన్నీ చూడగానే మంచి కలకలలాడిపోతున్నాయి. మనమైతే దసరాకి మొత్తం అన్నీ కూడా సేల్ చేసడం జరిగింది చెప్పాను కదా. ఆ సేలింగ్ ఎలాగుంది, వచ్చిందా రాలేదా అమౌంట్ అనేది చెప్తాను కదా. నెక్స్ట్ వీడియో అయితే చెప్పేస్తున్నామా. కొద్దిగా కొద్దిగా మనకి హెల్త్ కండిషన్ అయితే బాగాలేదు, అందుకనేసి ఫుల్ వీడియోస్ పెట్టలేకపోతున్నాం మామ. కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఏంటో బుర్ర పాడైపోద్ది. అలాగే మా కొత్త విషయం ఏంటంటే మన ఫామ్లో రీసెంట్గా పెట్ట గుడ్లు పెట్టడం మొదలైంది. చూద్దాం, వెళ్ళిపోదాం ఎలా గుడ్లు పెడుతుందో చూడండి. రీసెంట్గా అయితే చిన్న గుడ్డు పెట్టింది మామ, మామూలుగా చిన్నదంటే చాలా చిన్న గుడ్డు చూడండి. ఫస్ట్ పెట్ట మామ ఫామ్లోనైతే. ఇదిగోండి చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ గుడ్డు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ. చూడండి పెద్ద గుడ్డు పక్కన చాలా అంటే చాలా చిన్న గుడ్డు పెట్టింది మామ ఈరోజు అయితే. బుర్ర పాడైపోయినట్టు ఉంది పెట్టకు కూడా, అందుకే చిన్న గుడ్డు పెట్టింది. మరి పిల్ల కూడా చిన్న వస్తుందేమో క్యూట్గా ముద్దుగా. చూడు మామ చేతులు పెడితే ఎలాగుందో. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి విజిట్ చేయండి మామ, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.